అందరికీ ప్రైజ్ లార్డ్. సామెతలు చదువుకుందాం. నా కుమారుడా, నా జ్ఞానోపదేశము ఆలకింపుము, వివేకము గల నా బోధకు చెవియొగ్గుము. అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకొందువు. తెలివిని బట్టి నీ పెదవులు మాట్లాడును. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును. దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి. దాని వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు. అది రెండంచులు గల కత్తి అంత పదును గలది. దాని నడతలు మరణమునకు దిగుటకు దారితీయును. దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. అది జీవమార్గమును ఏమాత్రమును విచారింపదు. దానికి తెలియకుండానే దాని పాదములు ఇటు అటు తిరుగును. కుమారులారా, నా మాట ఆలకించుడి, నేను చెప్పు ఉపదేశం నుండి తొలగకుడి. జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరంగా చేసుకొనుము. దాని ఇంటి వాకిటి దగ్గరికి వెళ్ళకము. వెళ్ళిన ఎడల పరులకు నీ యవ్వన బలమును, క్రూరులకు నీ జీవితకాలమును ఇచ్చివేతువు. నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందురు. నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును. తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు, అయ్యో, ఉపదేశము నేను ఎట్లా త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపునెట్లు తృణీకరించెను. నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు. నేను సమాజ సంఘముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడుటకును కొంచెమే ఎడమాయను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచూ నుందువు. నీ సొంత కుండలోని నీళ్లు పానము చేయుము, నీ సొంత బావిలో ఉబుకు జలము త్రాగుము. నీ ఊటలు బయటికి చెదరిపోదగున, వీధులలో అవి నీటి కాలువలుగా పారదగున. అన్యులు నీతో కూడా వాటిని అనుభవింపకుండా అవి నీకే ఉండవలెను గదా. నీ ఊట దీవెన నొందును. నీ యవ్వన కాలము భార్యయందు సంతోషింపుము. ఆమె అతి ప్రియమైన లేడి, అందమైన దుప్పి. ఆమె ప్రేమ చేత నిత్యము బద్ధుడవై ఉండుము. నా కుమారుడా, జారస్త్రీయందు నీవెలా బద్ధుడవై ఉందువు? నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాని నడతలన్నింటినీ ఆయన గుర్తించును. దుష్టుని దోషములు వాటిని చిక్కులబెట్టును, వాడు తన పాపశాపముల వలన బంధింపబడును. శిక్ష లేకయే అట్టివాడు నాశనమగును, అతి మూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోవును. ఆమేన్. అలాగే మనం రోజు ఒక సామెతలు, కీర్తనలు కూడా చదువుతున్నాం కదా. కీర్తనలు 5వ కీర్తన చదువుతాను. అన్యులు తెలియని వారు నాకు తెలిసిన సర్కిల్లో చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ బైబిల్లో ఏముంటుంది అనేసి వాళ్ళకి తెలియదు. వాళ్ళకి బైబిల్ ఎప్పుడు వాళ్ళ దగ్గర ఉండదు, వాళ్ళు బైబిల్ని కూడా క్యారీ చేయరు. కాబట్టి అసలు ఏముంటుందో తెలుసుకోవడానికే నేను ఈ విధంగా చదివి వినిపిస్తున్నాను. తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి అంటే మార్నింగ్ లేవంగానే చదవడానికి వీలు లేని వారు వినడానికైనా వీలుంటుంది అన్నట్టుగా నేను చదివి వినిపిస్తున్నాను. ఇప్పుడు మనం కీర్తనలు చదువుకుందాం.
కీర్తనలు, దావీదు రాసిన కీర్తన. ఇది 5వ కీర్తననే. యెహోవా, నా మాటలను చెవినబెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. నీవు దుష్టత్వమును చూసి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, పాపం చేయు వారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని నీవు నశింపజేస్తూ, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించదును, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించెదను. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి. వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరగబడుచున్నారు, వారిని అపరాధులనుగా తీర్చుము. వారు తమ ఆలోచనలో చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెంతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసించుదురు. ఆమేన్. ఇక్కడ చూసారా, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. అంటే మనం వేకువజామున ప్రార్థన ఎంత ఇంపార్టెన్స్ అనేది ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది చూడండి. నేను అదే ఇన్ని రోజులు చేయలేదు, కనీసం ఇప్పుడు ఈ విధంగా మీ ముందుకు వచ్చి చేస్తేనైనా రోజు చేయాలి అనే ఒక ఆలోచనతో అయినా నేను చేయగలుగుతానని చెప్పి మొదలుపెట్టాను. ఎన్ని రోజులు చేస్తానో తెలియదు, ఎంతవరకు చేస్తానో తెలియదు. నేను చదువుతున్న ఈ కీర్తనలు, సామెతలు ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చదవాలి అని మీరు ఎవరైనా నాకు ఇంకా మంచిగా ఏదైనా సజెషన్ చేస్తే కూడా చేయండి. దాన్ని మార్చుకొని ఇంకా వేరుగా ఇంకేమైనా చేయాలంటే కూడా బైబిల్కి సంబంధించి నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you for watching.